వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చంద్రకళతో జగదీశ్వరి ఇలా అంటూ ఉంటుంది, చూసావా, నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. శ్యామల ఎంత ప్రేమిస్తుందో, కోపం వస్తే అంత ద్వేషిస్తుంది. తన అన్నయ్య అంటే తనకు ప్రాణం. తన అన్నయ్యకి అలా జరగడానికి కారణం నీ పెదనాన్న అని తెలిస్తే వాళ్ళనే కాదు నిన్ను కూడా క్షమించదు. ఆ ఇంటి మీద కాకి ఇంటి మీద కూడా వాలడానికి వీల్లేదు అని చెప్పింది. అలాంటిది ఆ ఇంటి మనిషి ఈ ఇంట్లో ఉంది అని తెలిస్తే తను ఊరుకుంటుందా? నిన్ను మెడపట్టి బయటకు గెంటేస్తుంది అని ఇక అనగానే, అత్తయ్య గారు ఎవరో ఏదో అనుకుంటారు, అది వాళ్ళ తప్పు కాదు, కానీ నేనేంటో మీకు తెలీదా అత్తయ్య గారు అని అనగానే, చాలే నోరు మూయ్, ఇంకా మాటలతో మాయ చేయాలని చూస్తున్నావా? నువ్వేంటో నాకు తెలిసింది, నువ్వు కూడా మోసం చేశావు. ఆ వరదరాజులని ఎప్పుడూ నేను నమ్మలేదు, కానీ నిన్ను నమ్మాను. నమ్మినందుకు నువ్వు కూడా మోసం చేశావు. నీ వల్లే ఈరోజు నా భర్త అలా మంచాన పడి ఉన్నాడు. నేను ఊరుకున్నా ఆ శ్యామల మాత్రం నిన్ను వదలదు వదలదు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత చంద్రకళ బాధపడుతూ ఉండగా శ్యామల వస్తుంది. శ్యామల వచ్చి, ఏంటి ఏంటి చంద్ర ఇక్కడున్నావు, ఇలా రా అని చెప్పి తనని తీసుకువెళ్తుంది. ఓ చోట కూర్చోబెట్టిన తరువాత శ్యామల తన భుజం మీద చంద్రకళ తలని వాల్చి, ఏంటి మీ అమ్మ వాళ్ళు కోపంగా ఉన్నారా? ప్రేమించి పెళ్లి చేసుకున్నావని నిన్ను దూరం పెట్టారా? ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేను అనుకుంటున్నావా? నేను నీకు అమ్మలాంటి దాన్నే. మీ వాళ్ళు నిన్ను దూరం పెట్టినా నేనున్నాను కదా, వాళ్ళతో నేను మాట్లాడతాను. జగదీశ్వరి ఎలాంటిదో వాళ్ళకి నేను చెబుతాను. విరాటు చాలా మంచివాడని వాళ్ళకి నేను నచ్చజెప్తాను. రెండు కుటుంబాల్ని కలపడమే కాదు, నిన్ను కూడా వాళ్ళు ప్రేమగా చూసుకునేటట్టు చేస్తాను. పాపం జగదీశ్వరి పుట్టింటికి దూరం అయ్యి ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. కానీ అలాంటి వాళ్ళకి దూరంగా ఉండడమే మంచిదని తర్వాత అర్థమైంది. కానీ నీ వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు కాబట్టే వాళ్ళు నీకు దగ్గర చేస్తాను. నువ్వు బాధపడకు, మీ అమ్మతో నేను మాట్లాడతాను అని చెప్పి భరోసా ఇస్తుంది. పిన్ని గారు మిమ్మల్ని అమ్మ అనుకోమంటున్నారు. అమ్మ అని అనుకున్నాను, కానీ నా పెదనాన్న వాళ్ళు తప్పు చేసినందుకు నేను ఇంట్లో శిక్ష అనుభవిస్తున్నాను. ఈ విషయం మీకు నేను ఎలా చెప్పేది అని బాధపడుతూ ఉంటుంది. ఇంకా తర్వాత దుష్టత్రయం ముగ్గురు కూడా ఎలాగైనా శ్యామలకి వరదరాజులు, పెదనాన్న, ఈ చంద్రకళ ఎవరైతే మీ అన్నయ్య మంచాన పట్టడానికి కారణమయ్యారో వాళ్ళు ఎవరో కాదు, చంద్రకళ పుట్టింటి వాళ్ళే అని చెప్పేయాలి అని అనుకుంటారు. ఇక ఒకానొక సమయం చూసి తనతో చెప్పేయాలనుకుంటారు. ఇక శ్యామల తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. మా అన్నయ్య నన్ను ఎంతో బాగా చూసుకునేవాడు. ఎప్పుడు కూడా అన్నయ్య అన్నయ్య అంటూ తన చుట్టూ తిరిగేదాన్ని. అన్నయ్య అన్నయ్యకి రాఖీ కట్టేదాన్ని. ఎంతో ప్రేమగా ఉండేవాడు. కానీ అన్నయ్యకి ఇలాంటి పరిస్థితి వచ్చింది అని కళ్ళల్లో నీరు తెచ్చుకుంటుంది. అది చూసిన కామాక్షి, ఏంటి శ్యామల మీ అన్నయ్య గురించి బాధపడుతున్నావా అని అంటే, మీ అన్నయ్య ఏంటి మీ అన్నయ్య, నీకు అన్నయ్యే కదా అని అంటే, నాకు కూడా అన్నయ్యే, కానీ ఏం చేస్తామో, కడుపు చించుకుంటే కాలు మీద పడుతుంది, కొన్ని నిజాలు తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితి అని అంటే, ఏం మాట్లాడుతున్నావో, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందా, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, ఎవరి గురించైనా చెప్పాలనుకుంటున్నావా, ఆ వ్యక్తి పరాయి వ్యక్తి కాదా అని శ్యామల అంటుంది. చెప్పాను కదా కడుపు చించుకుంటే కాలు మీద పడుతుందని అని అనగానే, పర్వాలేదు చెప్పు అని గట్టిగా అంటుంది. నువ్వు చంద్ర చంద్ర అంటూ తనని నీ కూతుర్లాగా చూసుకుంటున్నావు, కానీ తనేం చేసిందో తెలుసా అని అంటే, చెప్పొద్దు, నువ్వేం చెప్పొద్దు, చంద్ర గురించే నాతో చెప్పుడు మాటలు చెప్పడానికి వచ్చావా, ఎవ్వరి గురించైనా నువ్వు చెప్పు వింటానేమో, కానీ చంద్ర గురించి తప్పుగా చెప్తే అస్సలు నేను విన్ను, నువ్వు చెప్పటానికి కూడా నేను ఛాన్స్ ఇవ్వను అని అంటుంది. అదే నీ తప్పు, అదే తప్పు శ్యామల. అలా ఎదుటి వాళ్ళని పిచ్చిగా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. తను ఎవరో తెలిస్తే నువ్వే తనని మెడపట్టి బయటకు గెంటేస్తావు అని అంటే, తనెవరు కొంపదీసి ఆ వరదరాజుల కుటుంబంతో తనకేమైనా సంబంధాలు ఉన్నాయా అని అంటే, సంబంధాలు ఉంటాయి, సంబంధాలు ఉండడం ఏంటి, ఆ వరదరాజులు ఎవరో కాదు, చంద్రకి స్వయాన పెదనాన్న అవుతాడు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్యామల. ఇంకా నీకు తెలియని విషయాలు చాలానే ఉన్నాయి. అసలు జగదీశ్వరి చంద్రకళని కోడలుగానే చూడదు. తను వంట చేసినా తినదు, తనతో మాట్లాడదు, తను ఉన్న చోట తను నిలబడదు. చంద్రకళ నీడ కూడా జగదీశ్వరి పడదు. ఇవన్నీ నీకు చూడడం లేదా, కనబడడం లేదా? ఆ చంద్ర అంటేనే కోపం, కానీ ఏం చేస్తుంది, కొడుకు తాళి కట్టాడు కాబట్టే భరిస్తుంది. శత్రువు కళ్ళ ముందు ఉన్నా ఏం చేయలేని పరిస్థితి అయిపోయింది పాపం జగదీశ్వరికి. ఇలాంటి కష్టం ఎవ్వరికీ రాకూడదు. అందుకనే ఇంట్లో విషయాలు నీకు చెప్పకూడదు అనుకున్నాను, కానీ తప్పక చెప్పేశాను అని అనగానే శ్యామల కోపంతో ఊగిపోతుంది. ఏంటి ఆ చంద్రకళ వరదరాజులు కూతురా అని అంటే అవును అని అంటుంది. ఇప్పుడే చెప్తా, ఇప్పుడే వెళ్ళి చంద్రకళను మెడపట్టి బయటకు గెంటేస్తా అని చెప్పి చంద్ర చంద్ర అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రఘురాం దగ్గరికి జగదీశ్వరి ముందే వెళ్తుంది. ఇక వెళ్ళిన తర్వాత తన గురించి బాధపడుతూ ఉంటుంది. అనుకోకుండా కబోర్డ్లో ఒక ఫోన్ సౌండ్ రావడంతో ఏంటి సౌండు అని చెప్పేసి కబోర్డ్ ఓపెన్ చేస్తుంది. అందులో ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్ తీసి, ఏంటి ఈ ఫోన్ ఎవరిది? ఈయన ఫోనే కదా, నేను అసలు ఈయన ఫోన్ ఎక్కడుందో కూడా ఎంతకాలం నేను మరిచిపోయాను. ఆయన గురించే ఆలోచించడం వల్ల నేను ఏది కూడా పూర్తిగా ఆలోచించలేకపోయాను. ఈయన ఫోను మిస్ అయిందన్నది కూడా నేను చూసుకోలేదు. ఈయన ఫోను కబోర్డ్లోనే ఉంది అని చెప్పి ఆ ఫోన్ తీసి ఛార్జింగ్ పెడుతుంది. అలా ఛార్జింగ్ పెట్టిన కాసేపటి తర్వాత ఫోన్ ఓపెన్ అవుతుంది. ఫోన్ ఓపెన్ అయ్యి ఓపెన్ అవ్వగానే ఎందుకో జగదీశ్వరికి ఆ ఫోన్ చూడాలనిపిస్తుంది. ఇక ఆ ఫోన్ ఓపెన్ చేయగానే అందులో చిన్న వీడియో ఉంటుంది. రక్తం మడుగులో ఉన్న రఘురామ్ ఇలా అంటాడు, జగదీశ్వరి నాకు యాక్సిడెంట్ జరిగింది, నేను బ్రతుకుతానో లేదో కూడా నాకు తెలీదు. కానీ నీకు ఒక విషయం చెప్పాలి. చంద్రకళకి వరదరాజులకి కేవలం రక్త సంబంధం ఉండొచ్చు, కానీ వాళ్ళకి తనకి చాలా తేడా ఉంది. వరదరాజులు మంచివాడు కాదు. చంద్రకళని విరాట్ని విడదీయడానికి వాళ్ళు దుష్ట పన్నాగాలన్నీ పన్నుతున్నారు. నాకు యాక్సిడెంట్ కూడా చేయించాడు. కానీ చంద్రకళకి ఏమీ తెలీదు. చంద్రకళని మీరు అసహించుకొని దూరం పెట్టాలని వాళ్ళు నాటకమాడుతున్నారు. ఇందులో చంద్రకళ బలి పశువు కాబోతుంది. ఇప్పుడు తన గురించి నేను నీకు చెప్పడానికి కూడా నేను ప్రాణాలతో ఉండకపోవచ్చు. ఏది ఏమైనా జగదీశ్వరి, విరాట్ని చంద్రని ఒక్కటి చేయాలి, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాలి. ఇది నేను కోరుకుంటున్నాను అని చెప్పి ఇక అందులో వీడియో ఉంటుంది. అది చూసిన జగదీశ్వరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతకాలం ఈ ఫోన్ నాకు కనిపించలేదు, ఇందులో ఆయన వీడియో ఏం జరుగు చనిపోతాడేమోనని ఆయన ముందే ఆలోచించి ఒక్క నిమిషం వీడియో చేసి ఈ ఫోన్లో పెట్టారు. ఈ వీడియో నేను ఇంతకు ముందే చూడాల్సింది. దీన్ని బట్టి చూస్తే చంద్రకళని కాపాడాలని ఆయన ఎంత ప్రయత్నం చేశారో అర్థమవుతుంది. చంద్ర మీద వాళ్ళు విషం చిమ్మాలనుకుంటున్నారు, విరాట్ మీద విషం చిమ్మాలనుకుంటున్నారని ఆయన స్పష్టంగా అర్థం చేసుకుంటున్నారు. మేమే తెలియక వాళ్ళిద్దరూ దూరం అవ్వాలనుకున్నాము. చంద్రాని ఇంట్లో నుంచి పంపించేయాలనుకున్నాను. వాళ్ళు చేసిన తప్పుకి చంద్ర శిక్ష అనుభవిస్తుందని ఇప్పుడు ఆయన ఈ వీడియోలో చెప్పబట్టి నాకు తెలిసింది. ఇప్పుడు నేను అర్థం చేసుకున్నాను అని నిజం తెలుసుకుంటుంది. ఏవండి, నన్ను క్షమించండి. మీ కోరికేదో నేను తెలుసుకోకుండా నేను చాలా తప్పుగా ప్రవర్తించాను. ఆ చంద్రకళకు శిక్ష వేశాను. ఇంతకు ముందు నా పుట్టింటి వాళ్ళు నాకు ఎలాంటి శిక్ష అయితే వేశారో చంద్రకి నేను అలాంటి శిక్ష వేశాను. నా కొడుకు తన మెడలో బలవంతంగా తాళి కట్టి తప్పు చేయకపోయినా చేయని తప్పుకు శిక్ష వేశాడు. నేను కూడా శిక్ష వేశాను. ఇప్పుడే నా తప్పుని సరిదిద్దుకుంటాను అని చెప్పి హాల్లోకి గబగబా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంతలోపు చంద్రకళని శ్యామల నిలదీస్తుంది. నీకెంత ధైర్యమే, శత్రువు బిడ్డవి, ఈ ఇంట్లో ఉంటావా? ఇంకా మా అన్నయ్యని చంపడానికి ఇక్కడ ఉన్నావా? నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా? మెడపట్టి బయటకు గెంటేయాలా? ఇంకా మీ కళ్ళు చల్లబడలేదా? చెప్పు, మీ పెదనాన్నకి చెప్పు, ఎప్పటికీ ఇంటి కోడలివి నువ్వు కాలేవని చెప్పు అని చెప్పేసి మెడపట్టి చంద్రకళని బయటకి గెంటేస్తూ ఉండగా విరాట్, అత్త ఆగత్తా, నేను చెప్పేది విను అని అనగానే, ఏయ్ నువ్వు చెప్పేది నేను వినటానికి ఇక్కడికి రాలేదు. నా అన్నయ్యని చంపాలనుకున్న వాళ్ళని ఎలా ప్రాణాలతో వదిలేస్తాను అనుకుంటున్నాడు ఆ వరదరాజులు అని చెప్పేసి కోపంతో చంద్రకళని నెట్టేస్తూ ఉండగా జగదీశ్వరి ఆగు శ్యామల అని అంటుంది. వదిన నువ్వు నాకేమీ చెప్పొద్దు. నీ పుట్టింటి వాళ్ళు ఎన్ని చేసినా వాళ్ళ మీద నీకు కాస్తో కూస్తో ప్రేమ ఉన్నట్టుంది. అందుకనే ఇప్పుడు చంద్రకళని గెంటేయకుండా అడ్డుపడుతున్నావు. కానీ అస్సలు నేను క్షమించను. కోపం వస్తే నేనేంటో నీకు తెలుసు కదా అని అనగానే, శ్యామల కాస్త నేను చెప్పేది అర్థం చేసుకో. ఎందుకంటే నేను కూడా తెలుసుకోకుండా అనవసరంగా తప్పు చేసి చంద్రకళని శత్రు అనుకున్నాను. కానీ నిజం తెలిసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడే నాకు నిజం తెలిసింది. అందుకే ఆ నిజం నీకు చెప్పడాకొచ్చాను అని అనగానే, ఏంటి నిజం? మీ అన్నయ్యని వెనకేసుకొద్దామనుకుంటున్నావా? మీ అన్నయ్యని కటకటాల వెనక్కి పంపించే వాళ్ళు లేరనుకుంటున్నావా అని చెప్పి అంటుంది. అయ్యో శ్యామల, ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి రఘురాం చేసిన వీడియోని శ్యామలకి చూపిస్తుంది. అందులో ఇలా అంటూ ఇలా ఉంటుంది, రఘురాం నాకు యాక్సిడెంట్ చేయించాడు ఆ వరదరాజులు. కానీ ఎప్పుడు కూడా చంద్రకళని మీరు నిందించొద్దు. చంద్రకళని విరాట్ని విడదీయాలని వరదరాజులు కుట్ర పన్ని నాకు యాక్సిడెంట్ చేయించాడు. దానికి చంద్రకళని మీరు బలి పశువును చేయొద్దు. నేను చచ్చిపోయినా బ్రతికినా ఏమైనా కూడా చంద్రని విరాట్ని ఒక్కటి చేయాలి. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాలి. ఇది నా కోరిక. చంద్రకళ చాలా మంచి పిల్ల. తను మన ఇంటి కోడలు అవ్వాలి. తను కోడలు అయ్యే తీరాలి. విరాట్ ప్రేమ గెలవాలి. ఏ పాపం చంద్రకళ ఎరగదు. తను కూతురిలాగా నన్ను కాపాడాలని చూసింది అని చెప్పి వీడియోలో ఉంటుంది. ఇక ఆ వీడియో చూసి శ్యామల షాక్ అయిపోతుంది. ఏంటి అన్నయ్య వీడియో తీశాడా అని అంటే, అవును అవును శ్యామల, నేను కూడా అదే ఆశ్చర్యపోతున్నాను. ఆయనకి ఏం జరగబోతుందో ముందే అర్థమైనట్టుంది. అందుకనే ఆయన వీడియో తీసి ఈ ఫోన్లో ఉంచారు. నేనే ఈ ఫోన్ ఇన్నాళ్ళు చూడలేదు అని అనగానే ఇంకా తర్వాత శ్యామల ఏడుస్తుంది.
ఏడ్చి చంద్రకళని క్షమించమని అంటుంది. మీ పెదనాన్న చేసిన తప్పుకి నిన్ను బలిపశువుని చేయాలని చూశాడు మీ పెదనాన్న. అలాంటి వాడికి శిక్ష పడాలి, కానీ నీకు శిక్ష పడింది. అనవసరంగా విరాట్ నిన్ను అపార్థం చేసుకున్నాడు. జగదీశ్వరి కూడా అపార్థం చేసుకుంది. నేను కూడా అపార్థం చేసుకొని నిన్ను గెంటేయాలనుకున్నాము. కానీ ఎంత తప్పు చేశామో ఇప్పుడే అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నాను చంద్రకళ, నువ్వు ఏ తప్పు చేయలేదు. అందుకనే నీ ప్రేమ గెలిచింది. నిన్ను విరాట్ పెళ్లి చేసుకున్నాడు అని అనగానే చంద్రకళ ఏడుస్తూ, ఇప్పటికైనా తెలిసిందా తెలిసిందా పిన్ని గారు, అత్తయ్య గారు, నేనేంటో మీకు తెలిసిందా? ఏ తప్పు చేయకపోయినా నన్ను శత్రువులాగా చూశారు, పరాయి మనిషిలాగా చూశారు. ఆయన నా మెళ్ళో ఈ తాడు కట్టి నాకు శిక్ష వేశాడు. కానీ నా నిజం నిరూపించుకోవాలని నేను ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేసినా అవన్నీ కూడా జరగలేదు. కానీ నిజమేంటో ఇప్పుడు బయటపడింది అని చెప్పేసి అనగానే, చూడు చంద్రకళ, నువ్వు ఈ ఇంటి కోడలివి, నువ్వు మా మనిషివి, కానీ నీ పుట్టింటి వాళ్ళు ఎప్పటికీ మాకు శత్రువులే అని అనగానే, పిన్నిగారు, మా పుట్టింటి వాళ్ళు అందరూ కాదు, మా పెదనాన్న రాక్షసుడే. మా పెదనాన్న ఎలాంటి వాడో నాకు తెలుసు. కానీ అమ్మ కానీ నానమ్మ కానీ తాతయ్య వీళ్ళందరూ మంచివాళ్ళు, ఎప్పుడు మంచే కోరుకుంటున్నారు. అలాగే మామయ్య గారు కోలుకోవాలని రోజు వాళ్ళు పూజలు చేస్తున్నారు. కానీ పెదనాన్నలోనే మార్పు రాలేదు అని అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన రఘురామ్కి చేతివేళ్ళు కొంచెం కదులుతూ ఉంటాయి. ఇక తర్వాత అందరూ రూమ్కి వెళ్ళి రఘురాముని చూసి తనకి చేతివేళ్ళు కదులుతున్నాయి. మొన్నేమో కళ్ళు ఆర్పాడు, ఇప్పుడేమో చేతివేళ్ళు కదులుతున్నాయంటే తొందరలోనే ఆయన కోలుకుంటారు అని అనుకుంటూ ఇక డాక్టర్కి ఫోన్ చేసి చెప్పడంతో డాక్టర్ గారు ఇలా అంటారు, ఇప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కోసారి పేషెంటు కోమాలో నుంచి కోలుకోవచ్చు, కోలుకునే సమయానికి కూడా హార్ట్ బీటు బాగా పెరిగి ప్రాణాలు కూడా పోవచ్చు. కాబట్టే ఇప్పుడే మీరు సంతోషపడటానికి లేదు, వెంటనే హాస్పిటల్కి తీసుకురండి అని డాక్టర్ చెబుతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తరువాత ఏం జరుగుతుంది? రఘురామ్ని హాస్పిటల్లో ఉంచడంతో మరోసారి తనని చంపాలని శాలిని కుట్ర పన్నుతుందా? ఇక వరదరాజు అలాగే శాలిని ఇద్దరు కూడా కలిసి మాట్లాడుకొని ఈసారి ఎలాగైనా రఘురాం ప్రాణాలతో ఉండకూడదు, అలా తన ప్రాణాలు పోతే నా చెల్లెలు జగదీశ్వరి ఎంత కోడలైనా కూడా చంద్రకళను ఇంట్లో నుంచి గెంటేస్తుంది, తనని శాశ్వతంగా పంపించేస్తుంది. తన భర్తని దూరం చేసిన ఆ మనిషికి ఎప్పటికీ ఇంట్లో చోటు ఉంచదు. కాబట్టే ఆ పని నువ్వు చెయ్యాలి అని చెప్పి శాలినితో వరదరాజులు డీల్ కుదుర్చుకుంటూ ఉంటాడా? ఆ డీల్ శ్యామల చూసేస్తుందా? మరి చూసేసి వరదరాజులకి శ్యామల ఎదురు తిరిగి వార్నింగ్ ఇస్తుందా? ఏం జరుగుతుంది? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Videos me mobile ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చంద్రకళతో జగదీశ్వరి ఇలా అంటూ ఉంటుంది, చూసావా నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. శ్యామల ఎంత ప్రేమిస్తుందో, కోపం వస్తే అంత ద్వే.